శ్రీశైలంకి వెళ్ళే దారిలో అచ్చంపేట రోడ్లో కుడివైపు మనకి ముఖద్వారం కనిపిస్తుంది. ఉమామహేశ్వర స్వామి దేవాలయం పది కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడి నుంచి. చూసారుగా రోడ్డు చిన్నగా సింగిల్ రోడ్. గుడికి వెళ్ళే దారిలో ఉమామహేశ్వర స్వామి గుడికి వెళ్ళే దారిలో మొత్తం కొండలే ఉన్నాయి. ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఈ అడవి ప్రాంతాల్లో మొత్తం కొండలు. ఈ మధ్యలో ఒక రిసార్ట్ ఉంది.
Nine point nine point ten
ఏం చేస్తారు?
తీసుకోవాలి.
Continue for five.
కొండ మీద
రెండు అప్పుడు
అరుణాచలం వెళ్ళాం కదా, కాణిపాకం వెళ్ళాం, కాణిపాకం నుంచి అరుణాచలం,
అరవై రూపాయల టికెట్ తీసుకున్నాం.
నువ్వు తీసుకు కష్టపడి
తర్వాత వచ్చేటప్పుడు గోల్డెన్ టెంపుల్ వచ్చేసాం.
టోల్ గేటు.
గోల్డెన్ టెంపుల్
ఒకటి అది అమ్మవారు ఇది ఆ ఫోకస్ చూడటానికి వెళ్ళాలి.
కార్లు బళ్ళు పైకి వెళ్ళటానికి లేదుట, మొదట్లో ఆపుతారు.
బిజినెస్ అయితే ఏంటి కానీ మనం చూడటం కదా.
అక్కడి నుంచి బస్సు ఉంటుందట.
కొంతమంది అయితే పర్సులు ఏటీఎం కార్డులు కూడా పడేసి తలంచుకొని పోతా ఉంటే ఒకటి చేస్తే చాలు అందరు చేసుకుంటాను వస్తారు వెనక్కి.
యాభై రూపాయల మనిషికి. ఉమామహేశ్వర స్వామి దేవాలయానికి ఇంకా రెండు కిలోమీటర్లు ఉంది.
అదేం పిచ్చి ఫోన్ చేస్తే ఏమొస్తుంది దాంట్లో?
దొంగతనం ఫోన్ చేసిన
అవును,
చెప్తానులేండి వాళ్ళకి మరి వాళ్ళ తెలుసు.
అంటే
ఉమామహేశ్వర స్వామి దేవాలయం కొండపైకి వెళ్ళాలి.
బల్ల మీద వచ్చి ఇంత.
కార్లు బళ్ళు వాళ్ళేది పైకి వెళ్ళటానికి లేదుట. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇదిగో ఇది కనిపిస్తుంది. ఇక్కడ దగ్గర నుంచి బస్సు ఎక్కి పైకి వెళ్ళాలి.
నువ్వు చెప్పినట్టు ఇదో బిజినెస్.
ఇక్కడ వరకే కార్లు బస్సు కార్లు టూ వీలర్స్ వస్తాయి. ఇక్కడ నుంచి బస్సు ఎక్కిపోవాలి. అదిగో బస్సు వెళ్తాం చూసారు, ఆ బస్సు ఎక్కాలి. యాభై రూపాయలు టికెట్ అంట స్వామివారి గుడికి వెళ్ళటానికి. ముఖ్య గమనిక, భక్తులకు యాత్రికులకు ఉమామహేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళటానికి ఏర్పాటు చేసిన బస్సులో మాత్రమే కొండపైకి భక్తులు యాత్రికులు ప్రయాణించాలి. పెద్దలకు యాభై రూపాయలు, చిన్నపిల్లలకి ముప్పై రూపాయలు. కొండపైకి ఉమామహేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళటానికి ఇక్కడ దిగి టూ వీలర్లు, కార్లు, బ బళ్ళని ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి దేవస్థానం ఏర్పాటు చేసిన బస్సులో పైకి వెళ్ళాలి. ఇది యాభై రూపాయల టికెట్. అక్కడ కనిపిస్తుంది చూసారా రేకుల షెడ్, అదే ఉమామహేశ్వర స్వామి దేవాలయం. శ్రీ ఉమామహేశ్వర దేవస్థానం బస్ స్టాప్. పెద్దవాళ్ళకి యాభై రూపాయలు, చిన్నపిల్లలకి ముప్పై రూపాయలు అని చెప్పాడు. మనుషులు కూడా ఏర్పాటు చేశారు వసతి. మొత్తం అడవిగా ఉంది, చాలా బాగుంది.
ఉమామహేశ్వర స్వామి దేవాలయం శ్రీశైలంకి వెళ్ళే దారిలో అచ్చంపేట రోడ్ నుంచి కుడివైపు తీసుకుంటే అక్కడి నుంచి పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కనిపిస్తుంది అక్కడ బస్సు వస్తుంది, బస్సు వస్తుంది. ఇప్పుడు ఆ బస్సు ఎక్కేస్తాం మనం. ఇక్కడ కింద పైకి వెళ్ళే బస్ స్టాప్ దగ్గర శ్రీ పంచలింగాల స్వామి దేవస్థానం భోగ మహేశ్వరం ఉంది. ఇగో హనుమంతుడు, ఆంజనేయ స్వామి వారు.
ಬಿದ್ದಿಲ್ಲ ಅದು ಎಳ್ಕೊಂಡು ಹೋಗ್ತೈತೆ.
ఇదిగో ఎదురుకుండా వస్తుంది కదా బస్సు, ఇదే యాభై రూపాయల టికెట్. ఈ బస్సు ఎక్కి పైకి వెళ్తుంది. దేవస్థానం బస్సు అన్ని క్షేత్రాల్లో ఉచితంగా ఉంది. కానీ ఇక్కడ ఉమామహేశ్వర స్వామి దేవాలయం అచ్చంపేట శ్రీశైలం రోడ్లో యాభై రూపాయలు పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి ముప్పై రూపాయలు. పైకి వెళ్ళటానికి, గుడి పైకి వెళ్ళడానికి యాభై రూపాయలు టికెట్. పైనుంచి కిందకు వచ్చేటప్పుడు ఇదిగో టికెట్ ఇట్లా తీసుకుంటున్నారు, వసూలు చేస్తున్నారు. ఏవే టికెట్లు ఎంతమంది వచ్చారు అనేది. యాభై రూపాయల టికెట్ కొండపైకి వెళ్ళడానికి. బస్సు నిండింది, బయలుదేరుతుంది.
రైట్ రైట్
ఉమామహేశ్వర స్వామి దేవాలయం అచ్చంపేట రోడ్ నుంచి ఎడ కుడివైపుకి తిరగాలి. అక్కడి నుంచి లోపలికి తొమ్మిది కిలోమీటర్లు. కార్లు, టూ వీలర్స్, ఆటోలు ఏవి పైకి వెళ్ళవు. టోల్ గేట్ అరవై రూపాయలు. ఇక్కడి నుంచి పైకి వెళ్ళడానికి మనిషికి యాభై రూపాయలు, పెద్దవాళ్ళకి, పిల్లలకేమో ముప్పై రూపాయలు.
ಬಂದು
కొండపై ఎక్కుతుంది బస్సు. బస్సు కొండపైకి వెళ్తాం మనం. మొత్తం నిండిపోయింది. వెనకాల కూర్చోవడం చేత ముందు నుంచి తీయడానికి అవకాశం లేదు. ఉమామహేశ్వర స్వామి దేవాలయం అచ్చంపేట రోడ్డు, శ్రీశైలం రోడ్డు అచ్చంపేట నుంచి పదకొండు కిలోమీటర్ల లోపల ఉంటుంది ఇది. స్టీప్ you turns ఉన్నాయి. కొండపైకి వెళ్తుంది. ఇంకో బస్సు వస్తుంది. బస్సు ఇంకోటి. Steep curves. Umamaheshwara స్వామి దేవస్థానం కొండపైకి వచ్చాము. ఇదిగోండి బస్సు దిగింది. ఈ బస్సు దిగి ఇట్లా పైకి వచ్చాము. ముందుకు నడుస్తున్నాము. మా వాళ్ళు చివరిని కూర్చోవడం చేత నేను ఆఖరిని దిగా. నేను వీడియో క్లారిటీ లేదు, మిస్ అయిపోయింది.